వీక్షకులందరికీ నమస్కారం. ఆంగ్లేయ నూతన సంవత్సరం two thousand twenty five Makara rasi వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మకర రాశిలో జన్మించిన వారికి ప్రస్తుతం సూర్య, గురు, శని గోచార ఫలాన్ని ఆధారంగా తీసుకుంటూ ఈ పన్నెండు నెలల్లో ఎటువంటి ప్రతిఫలాలు మీవవుతాయో తెలుసుకుందాం. ముందుగా ఈ సంవత్సరంలో మీకు సెప్టెంబర్ తదుపరి అదృష్టమే కలిసి వచ్చేస్తుంది. జనవరి టు ఏప్రిల్ ఆరోగ్యం బాగుంటుంది. అయినప్పటికీ ఏదైనా నిద్రాహీనత అంటాం, నిద్ర తక్కువపోవడం, విశ్రాంతి లేకపోవడం, దీనివల్ల నరాలకి సంబంధించినట్టుగా ఏదైనా సమస్య రావడం, డిప్రెషన్, ఇటువంటివి కాస్త జాగ్రత్త వహించండి. దాని నుంచి మీరు ఎంత శ్రమిస్తారో అంత ప్రతిఫలం ఉంది, అంతే విశ్రాంతి కూడా మీకు అవసరం. అందువలన ప్రతిరోజు ఒక పది నిమిషాలు ధ్యానం చేయడం మీకు చాలా మంచిది ఈ సంవత్సరం. ఈ సంవత్సరంలో స్నేహితుల నుంచి మీకు చాలా సపోర్ట్ ఉంటుంది, బంధు బాంధవుల నుంచి చాలా సపోర్ట్ ఉంటుంది. ఈ సంవత్సరంలో మీరు అయినంత వరకు మీకన్నా పెద్దవారు, గొప్పవాళ్ళు, పై అధికారులతో అయినంత వరకు వాళ్ళతో సమయాన్ని గడపడానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఈ సంవత్సరంలో మీకు చాలా ఉన్నతమైన అవకాశాలు మీకు ఏర్పడతాయి. జీవితంలో ఏదైనా అద్భుతాలు సృష్టించే సంవత్సరం ఇది అయి ఉంటుంది. మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు మరియు మంచి అవకాశాలు ఏర్పడతాయి ఈ సంవత్సరంలో. మీరు ధైర్యంగా కఠినమైన పరిశ్రమాన్ని మీరు పొందితే, అంటే పరిశ్రమిస్తే ఖచ్చితంగా మీకు సక్సెస్ గ్యారంటీ. మీరు ఊహించలేనంత మార్పు ఈ సంవత్సరంలో ఏర్పడుతుంది. అదే విధానంగా ఈ సంవత్సరంలో మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే కూడా జూన్ మరియు అక్టోబర్ మాసాలు చాలా మంచివి. ఏదైనా కొనుగోలు చేయాలన్నా, కొత్తగా ఏదైనా తీసుకోవాలన్నా, లేదా వేరే ఏదైనా దూర ప్రయాణాలు, ఇన్వెస్ట్మెంట్ కోసం, బిజినెస్ డెవలప్మెంట్ ఇటువంటివి ఏదైనా చేయాలన్నా ఆ మాసంలో ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీకు అందులో విజయం ప్రాప్తిస్తుంది. ఆర్థికంగా డబ్బులు బాగొస్తాయి, కానీ దాన్ని సదుపయోగం చేసుకోరు, దుర్వినియోగం చేసుకునేస్తారు. దానివల్ల మీరే బాధపడతారు. అందువలన అనవసరమైన ఖర్చులకి దారి తీసుకోకుండా, కష్టాన్ని వృధా కాకుండా దాన్ని ఏదైనా ఉపయోగం అయ్యేలా ఆలోచిస్తే ఈ సంవత్సరం మీకు అదృష్టదాయకంగా ఉంటుంది. కళారంగంలో ఉన్నవారు, క్రీడాపటులు మరియు లా అండ్ ఆర్డర్లో ఉన్నవారు మరియు విశేషంగా న్యాయవాదులు, ఇటువంటి వారికి ఈ సంవత్సరం చాలా అదృష్టకరంగా ఉంటుంది. మీరు అనుకున్న సంకల్పాలు నెరవేరుతాయి. సిద్ధంగా ఉండండి. పరిశ్రమిస్తే మీరు ఏదైనా పొందగలరు ఈ సంవత్సరంలో.
ఇక పర్టికులర్గా గవర్నమెంట్ జాబ్లో ఉన్న వారికి అత్యంత శుభదాయకం ఈ సంవత్సరం. కాస్త పై అధికారుల ఒత్తిడి ఉంటుంది, అయినప్పటికీ మీ చుట్టుపక్కల ఉన్నవారు సపోర్ట్ తీసుకొని మీరు అనుకున్న కార్యాన్ని మీరు సాధిస్తారు. అందువలన సంతోషంగా ఉంటారు. ఇక ప్రైవేట్ జాబ్ చేసేవారు ఉద్యోగంలో చేంజెస్, మార్పులు ఏమి ఉండవు ప్రస్తుతం. సెప్టెంబర్ తర్వాత మంచి మార్పులు కనబడతాయి. కొత్త ఉద్యోగాలు, నూతన ఉద్యోగాలు, ఇక ఇంకా గొప్ప స్థాయిలో ఉద్యోగాలు ప్రాప్తిస్తాయి. అయితే ఈ సంవత్సరంలో ఖచ్చితంగా మీ జీవితంలో ఏదో ఒకటి సాధించి దాన్ని సక్సెస్ చేసుకుంటారు. అంటే చాలా మార్పు వచ్చేస్తుంది. ఉద్యోగ విషయంలో కావచ్చు, లేదో వృత్తి జీవితంలో, లేదో మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీ గౌరవ, పేరు, ప్రతిష్ట పెరిగిపోతుంది. మీరు ఊహించలేనంత చేంజెస్ ఈ సంవత్సరంలో మీకు జరుగుతుంది. ఈ సంవత్సరం బాగుంది. అంతేకాదు, ఈ సంవత్సరంలో విశేషంగా మీరు పర్టికులర్గా ఈ సంవత్సరంలో మీరు ఏమనుకున్నా మీ పరిశ్రమతో మీరు సాధించుకోగలరు. ఏదైనా నేర్చుకునే వాళ్ళు కొత్త టెక్నాలజీ ఏదైనా నేర్చుకోవాలంటే నేర్చుకోండి. వృత్తి జీవితం కోసం, అభివృద్ధి చెందడానికి కోసం ఏదైనా నేర్చుకోండి. దానివల్ల జీవితంలో ఖచ్చితంగా మీరు స్థిరత్వాన్ని పొందడానికి అది మీకు మంచి అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఇప్పుడు నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా కొత్తవి ఏదైనా నేర్చుకొని అందులో జీవితంలో వాటిని ఇన్వాల్వ్ చేసుకొని చక్కగా జీవించడానికి మీకు అది ఉపయోగపడుతుంది. అంటే క్లిష్టమైన పరిస్థితుల్లో అది మిమ్మల్ని కాపాడుతుంది. అందువలన ఏదైనా ఎడ్యుకేషన్ పట్ల లేదా టెక్నాలజీ పట్ల నేర్చుకునే వాళ్ళు ఈ సంవత్సరం మీరు కష్టపడితే దాంట్లో సాధించుకోగలరు. ఇక ప్రైవేట్ సెక్టర్ జాబ్ చేసేవారు ఈ సంవత్సరం ఆఖరిలో మంచి ఉద్యోగాలు ఉంటాయి, ప్రయత్నించండి. స్వంత వ్యాపారం చేసేవారు, ఇంట్లోనే ఏదైనా వ్యాపారం చేసుకునేవారు, ఇప్పుడు చైనేత వీళ్ళంతా ఇళ్లల్లో బిజినెస్ చేసుకునేవారు, నిత్య కార్మికులు, వ్యవసాయ రంగంలో ఉన్నవారు, ఇటువంటి వారందరికీ కూడా లాభదాయకంగా ఉంది. మీ పరిశ్రమానికి తగినట్టుగా ప్రతిఫలాలు ఉన్నాయి. శ్రమించండి, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి, మీరు అనుకోంది సాధిస్తారు. ఇంకా కుటుంబ విషయంలో కాస్త బాధ్యత వహించండి. వివాహం చేసుకున్న వారు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలు గొడవలు రావచ్చు. కాస్త ఒకరు ఒకరిని అర్థం చేసుకొని ప్రేమగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ సంవత్సరం మీకు చాలా శుభ ప్రతిఫలాలను అందిస్తుంది. చాలా సంతోషంగా ఉండగలరు. ఎటువంటి నెగిటివిటీ ఉండదు, మీకు చాలా శుభం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరంలో మీరు విశేషంగా స్త్రీలు ఈ సంవత్సరం మీరు చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. ఏదైనా నేర్చుకోవాలి అని చాలా ఆరాటం పడుతూ ఉంటారు. మరియు కొత్త ఉద్యోగం చేయాలని లేదా బిజినెస్ చేయాలని చాలా శ్రమిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతాయి ఈ సంవత్సరంలో. మీరు ప్రయత్నించండి, శ్రమించండి, దానికి తగినట్టుగా ప్రతిఫలం మీరు పొందుతారు, ఆనందంగా ఉంటారు.
ఇక ఈ సంవత్సరంలో అన్ని విధాలుగా makara rasi వాళ్ళకి స్నేహ బలం ఉంటుంది, కుటుంబ బలం ఉంటుంది. మీరు శ్రమిస్తే చాలు, అన్నీ మీకు ప్రకృతినే మీకు సహకరిస్తుంది. మరియు ఈ సంవత్సరంలో మీదైన గుర్తింపు ఉంటుంది. అంటే ఏదైనా భారీ మార్పులు అంటాం, ఊహించలేని మార్పులు జరిగిపోతాయి ఈ సంవత్సరంలో. వాటన్నిటిని మీరు స్వీకరించాలి, అది శుభమే. మీ జీవితంలో గౌరవాన్ని పెంచే మార్పులు. ఉద్యోగంలో లేదన్నా ఇన్ని రోజులు చేస్తున్న ఉద్యోగం మారిపోయి వేరే చోటు ఉద్యోగం చేయడం, ఇటువంటి డిఫరెంట్గా ఏదైనా జరుగుతుంది అని, అందువలన జాగ్రత్త వహించండి, చక్కగా ఉండండి, మీరు మంచి నిర్ణయాలు తీసుకోండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. ఇక ఎడ్యుకేషన్ పర్పస్ చదువుతున్న వారు స్టూడెంట్స్కి అందరికీ కూడా మీరు ఈ సంవత్సరంలో మీలో ఏకాగ్రత పెరుగుతుంది, నేర్చుకోవాలని ఉత్సాహాలు ఉంటాయి. అంతేకాని ఆ నేర్చుకోవడానికి మీరు సమయాన్ని కేటాయించి ఆ సమయాన్ని దురుపయోగం కాకుండా ఉపయోగించుకుంటే ఈ సంవత్సరంలో మీరు అనుకున్న ఉన్నతమైన ఫలాల్ని మీరు అనుభవిస్తారు. వయసైన వారు ఈ సంవత్సరంలో చలికాలంలో కాస్త జాగ్రత్త వహించండి. అయినంత వరకు టైం టు టైం ఉత్తమమైన ఆహారాలు స్వీకరించండి, చక్కగా నిద్రపోండి, మరియు కోపం తెచ్చుకోకండి. చిన్న చిన్న విషయాల్ని మనసు తీసుకొని ఒత్తిడి తెచ్చుకోవడం వద్దు. ప్రతి ఒక్క దాన్ని ఏం జరిగినా స్వీకరించండి, అది మీకు సంతోషందే అయి ఉంటుంది. అందువలన ఎటువంటి నెగిటివ్కి ఆస్కారం లేకుండా మీరు మంచి ఆలోచనలతో కుటుంబంతో సంతోషంగా సమయాన్ని గడుపుతూ అందరితో ప్రశాంతంగా ఉంటే వయసైన వారికి కూడా ఈ సంవత్సరం శుభప్రదంగా ఉంది. makara rasi వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుభప్రదంగా ఉంది. చక్కగా ఉపయోగం చేసుకోండి, ఆనందంగా ఉండండి. నమస్తే.
అందరికీ నమస్కారం. నేను మీ Devishree గురూజీని. మేము చాలా బాధల్లో ఉన్నాము. నరదృష్టి, ఈ నరదృష్టికి ఏదైనా పరిహారం చేసుకోవాలి. ఎవరింట్లో అయితే కీర్తిముఖుడు ఉంటాడో ఆ కీర్తిముఖుడు ఖచ్చితంగా మీ ఇంట్లో ఆడపిల్లలు ఆడపిల్లల పైన ఎలాంటి చెడు దృష్టి పడదు. అందుకే ప్రతి ఇంటి బయట ఒక కీర్తిముఖను పెట్టండి. మీకోసం నేను ఇది సృష్టించాను, మీకోసం. చూడండి, ఇది అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ పెడతాను, కరెక్ట్గా వీక్షించండి. మీకోసం ఇది నేను తయారు చేశాను. చూడండి, అద్భుతంగా ఉంది. చూడండి, ఇది కీర్తిముఖుడు. చూడండి, ఇది కీర్తిముఖుడు ఉంటుంది. ఇక్కడ గణపతి, ఇక్కడ సర్పాలు, ఇక్కడ గరుడ ఉంది. ఇది మన ఇంటికి డోర్ కావచ్చు, లేదా డోర్ పైన సింహద్వారం పైన కావచ్చు, సింహద్వారానికి కావచ్చు, సింహద్వారానికి లెఫ్ట్ కావచ్చు, రైట్ కావచ్చు. దీన్ని చక్కగా మీరు ఒకటి చేసుకున్నారంటే ఇంటి దగ్గర పెట్టుకుంటే, ఇది పంచలోహాలు మరియు వైట్ మెటల్తో నేను తయారు చేశాను, అద్భుతంగా తయారు చేశాను, మీకోసం తయారు చేశాను. దయచేసి అర్థం చేసుకోండి. ఇది సర్వీస్ సర్వీస్ ఓరియంటెడ్గా మీకు ప్రతి ఇంటికి అందాలని దీన్ని చాలా కష్టపడి డిజైన్ చేపించాను. ఇది మన సొంత డిజైన్.
ఇది ఒక గొప్ప సాధనం, మిమ్మల్ని అందరినీ కాపాడుతుంది అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇది మీకు అందిస్తున్నాను.
దయచేసి ప్రతి ఒక్క ఇంటికి దీన్ని పెట్టుకోండి. మీ మీ దగ్గర ఎలాంటి దుష్ట శక్తులు, చెడు దృష్టిలు ఏంటి మీ పైన పడదు. ఎలాంటి చెడు దృష్టిలు మీ ఇంటి పైన పడదు, మీ పైన పడదు. మన మీ పిల్లలు కీర్తివంతులు అవుతారు. పేరే చెప్తుంది కదా కీర్తి పురుషుడు. వాళ్ళు మీ కీర్తి ప్రతిష్ట పెరుగుతుంది, మీ పిల్లల కీర్తి ప్రతిష్ట పెరుగుతుంది, మీ ఇంట్లో ఉన్న జనాలపైన మంచి దృష్టి పడుతుంది. అద్భుతమైన సాధనం కీర్తిముఖుడు, స్వీకరించండి. ఇది మీకోసం ఇస్తున్నాను. నమస్కారం.